ప్రభుత్వంతో ఒప్పందం జరిగింది. ప్రాథమిక సర్వే ముగిసింది. సరిహద్దు రాళ్లు కూడా వేసేశారు. కానీ ఊర్లోకొస్తే తరిమి కొడతామంటున్నారు స్థానికులు. వేల కోట్ల విలువైన ప్రాజెక్టు ఊరికే వదులుతామా అని వాళ్ళంటే అభివృద్ధి పేరుతో జీవన విధ్వంసం జరుగుతోంది, నోవే అని ఆదివాసీలు అడ్డం పడుతున్నారు.
ఖబర్దార్ నవయుగ, ఖబర్దార్ నవయుగ. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి.
యుద్ధమై కదిలిన గిరిజన దండు,
ఖబర్దార్ నవయుగ, ఖబర్దార్ నవయుగ.
మా ప్రాణాలు తీసి మీ ప్రాజెక్టులు కట్టుకోండి, ఖబర్దార్ నినాదాలతో హోరెత్తిన ఏజెన్సీ.
మా అడవి జోలికి వస్తే ఖబర్దార్, భూమి జోలికి వస్తే ఖబర్దార్, మా అడవి జోలికి వస్తే ఖబర్దార్.
అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో ఆదివాసీలు కదం తొక్కారు. మా బతుకు మమ్మల్ని బతకనివ్వరా అని పోరుకు దిగేశారు. ఇక్కడ తలపెట్టిన హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా దాదాపు యుద్ధానికి తెగించారు. ఒప్పందాలు రద్దు చేయాలని, వెనక్కి వెళ్లిపోవాలని హెచ్చరించారు. బూర్జా, వాలసి, వెంగడ మూడు పంచాయతీల నుంచి వేలాది మంది గిరిజనం ఒక్కటిగా నిలబడి మీ పవర్ ప్రాజెక్టుతో మమ్మల్ని జలసమాధి చేస్తారా అని నిగ్గదీశారు. గ్రామ సభ నిర్వహించుకుని ప్రాజెక్టుకు తీర్మానం చేసి తొలి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
పదివేల మంది ఆదివాసులు జల సమాధి కాబోతున్నారు. మరి ఇలాంటి ప్రాజెక్ట్ అవసరమని చెప్పి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. అయితే ఇక్కడ అధికారులు కానీ కూటమి నాయకులు మాత్రం ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకవేళ నిజమే మీరు ఉపాధి ఇస్తే జియో నంబర్ త్రీ ఎందుకు చట్టబద్ధత చేయట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
Adani Navayuga hydro power project ఇది నిర్మిస్తే ఆరు పంచాయతీల్లో ప్రజలు భూములు నష్టపోతారన్న వార్తలతోటి స్థానికంగా ఆందోళన మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి ప్రయత్నం జరిగినా సాధ్యం కాలేదు. ఇప్పుడు మళ్లీ వ్యతిరేకత పెల్లుబుకడంతో ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది.
కుక్కలకి కూడా సెక్యూరిటీ ఉంది, కానీ ఆదివాసులు అంత మీకు అంత చులకన చులకన ఎందుకు మీరు అంత చులకన చూస్తున్నారు? మేము మీకు ఏ పాపం చేశాము? మేము ఆదివాసులకు పుట్టడం మా తప్ప? మా చట్టాలని హక్కుల్ని గౌరవించని పక్షంలో మేము ఖచ్చితంగా భవిష్యత్తులో గట్టి గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాం.
వన్ ఆఫ్ సెవెంటీ అటవీ హక్కుల చట్టాన్ని ఉల్లంఘించి ఇచ్చిన అనుమతుల్ని రద్దు చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నారు స్థానికులు. నిర్మాణంపై వెనక్కి తగ్గితే సరే, లేదంటే ఈ నెల పదమూడున మహాధర్నాతో జవాబు గట్టిగా చెబుతామంటోంది ఏజెన్సీలో గిరిజనం.
డ్రోన్లు తిప్పుతున్న వారిపై కేసులు నమోదు చేయాలి. అనధికారిగా డ్రోన్లు తిప్పుతున్న వారిపై కేసులు నమోదు చేయాలి.